హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లా క్లాస్లోని మనకి హ్యాండ్ లోతు తీసేటప్పుడు మనకి కటింగ్లోని హ్యాండ్ అంతా కటింగ్ చేసిన తర్వాత ఇక్కడ లోతు ఎందుకు తీయటం లేదండి మీరు అని చెప్పేసి చాలామందికి డౌట్స్ వస్తాయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళకి, పాతగా ఎప్పటి నుంచో చూస్తున్న వారికి అయితే ఆ డౌట్స్ ఏమీ లేవు, చాలా వరకు క్లియర్ అయ్యింది. ఇప్పుడు కొత్తగా చూస్తున్న వారి కోసం నేను ఈ డౌట్ క్లియర్ చేస్తానండి. ఇప్పుడు హ్యాండ్స్ని మనం కటింగ్ చేసేటప్పుడు లైనింగు ఇది చూసారు కదా, ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఏ యాంగిల్లో ఉందో సేమ్ అదే యాంగిల్లో పెట్టి లోతు తీసేసాము అంటే కనుక తారుమారు అయిపోతాయి అనమాట. అంటే ఒక హ్యాండ్కి లోతు తీసింది ఫ్రంట్ వైపు వస్తే ఇంకో వైపుకి బ్యాక్ వైపుకి వచ్చేస్తుంది. ఎందుకు అంటే ఈ సైడ్ జాయింట్లు వేస్తాము, అతుకులు వస్తాయి, లైనింగ్కి జాయింట్లు వస్తాయి. ఇవన్నీ స్టిచ్చింగ్ చేసేటప్పటికి రైట్ది ఏమో రాంగ్, రాంగ్ వైపు రైట్ది అలా తిరగేసి మనం లైనింగ్ జాయింట్ చేయడం వల్ల ప్రాబ్లం వస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలంటే అవన్నీ జాయింట్లు చేసేసుకుని హెమ్మింగ్ బెల్ట్లు వేసేసుకుని రైట్ సైడ్ రెండు ఇలా లోపల వైపు ఉండేటట్టు ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇప్పుడు లోతు తీస్తే కనుక అంతా రెడీ చేసేసుకుని స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎంత ఎంత టైం అండి, ఒక వన్ మినిట్ టైం అనమాట. ఒక్క ఒక్క అక్కడ కేటాయించే ఒక నిమిషం ఇక్కడ కేటాయించడం వల్ల మీకు ఒక హాఫ్ అన్ అవర్ టైం అన్నది సేవ్ అవుతుంది. ఎలా అంటే ఎటువైపు ఏది అని ఆలోచించాల్సిన అవసరం లేదు. లైనింగ్ని చక్కగా ఫటాఫట్ స్టిచ్చింగ్ చేసేసుకుని ఈ సెంటర్ నుంచి ఇప్పుడు ఇలా నేను చూపించిన విధంగా పెట్టి సెంటర్ నుంచి ఏదో ఒకవైపు రెండించీలు, ఖర్చులు రెండించీలు, ఆ చివరి నుంచి ఖర్చులు రెండించీలు వదిలేసి ఇప్పుడు ఈ రెండు మార్కింగులకి ఇలా సెంటర్ పాయింట్ తీసుకుని అరించ్ డౌన్ చేసుకుని ఇప్పుడు లోతు తీసుకుంటే కనుక మీకు హ్యాండ్ అన్నది సింపుల్గా వర్క్ అవుతుంది. లైనింగ్లు జాయిన్ చేసేటప్పుడు టైం వేస్ట్ కాదు. ఇప్పుడు మీరు బిజినెస్ చేద్దాం, ఒక్క బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఓకే, బిజినెస్ చేద్దామని అనుకున్నప్పుడు ఇలా కటింగ్ చేసేసి ఏది ఎటువైపు వేయాలో తెలియక ఆలోచించుకుంటూ రాంగ్ సైడ్ ఏంటి, లైనింగ్ రైట్ సైడ్ ఏంటి, ఇవన్నీ ఆలోచించాలి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు కటింగ్ చేసిన తర్వాత కట్స్ పెట్టి ఇది ఈ స్టిచ్ కూడా వేయాల్సిన అవసరం లేదు, మీరు హ్యాండిల్ చేయగలిగితే. లేదనుకుంటే జారిపోతుంది, రెండు విడిపోయినాయి కదా అనుకుంటే మళ్ళీ ఒక కుట్టు వేసుకోవడమే. ఇప్పుడు చూసారా, ఇప్పుడు మీకు లోతు తీసినా సరే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట, అటు ఇటు తారుమారు అవ్వదు. ఇప్పుడు చూసారు, ఇటువైపు లోతు తీసాము, ఇటువైపు లోతు తీసాం కదా. ఇది రాంగ్ సైడ్ వైపు మీరు చూసుకున్నా సరే ఇలాగా మనం లైనింగ్ ఎదురెదురుగా పెట్టి చూసుకుంటే ఈ లోతు తీసినవి రెండు ఒకవైపుకే వచ్చాయి, సరేనా. అలాగే రైట్ సైడ్ వైపు చూసుకుంటే రెండు ఒకవైపుకే వచ్చాయి. అప్పుడు మీకు ఇలా స్టిచ్చింగ్ చేసుకునేటప్పటికి రెండు కూడా ఒకేలాగా చక్కగా ఫ్రంట్ పార్ట్గా వస్తాయి, తారుమారయ్యే ప్రసక్తి ఉండదు. ఇప్పుడు బ్లౌజ్కి ఇలా పెట్టినప్పుడు ఇందాకడదైతే రాలేదు, ఇప్పుడు చూసారు ఈ కట్ చేసింది ఇలా వైట్ మనకి ఫ్రంట్ వైపుకి వచ్చింది. ఒక హ్యాండ్ కుదురుతుంది, ఒక హ్యాండ్ ఒక వైపుకి రాదు, అప్పుడు రెండు కరెక్ట్గా వచ్చాయని అర్థం అనమాట. అప్పుడు దానికి అది సెట్ అవుతుంది. ఇప్పుడు ఇలా మనం హ్యాండ్ సెంటర్ పాయింట్ని షోల్డర్ కుట్టు దగ్గర పెట్టి హ్యాండ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఇప్పుడు ఈ ముందు భాగం వైపుకి ఈ హ్యాండ్ అంచుని సున్నితంగా ఎలా అయితే స్టిచ్చింగ్ చేసుకుంటారో అలాగా రెండు అంచులు కలుపుకుంటూ నీట్గా చివరి వరకు వెళ్ళాలి. హ్యాండ్ అంచు మిగిలినా సరే బాడీ అంచు ఎక్కడి నుంచి అయితే ఉందో అక్కడి నుంచి స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకుంటూ వచ్చేయాలి. రెండు అంచులు కూడా సమానంగా పట్టుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా పెట్టుకోవడం మీకు కొద్దిగా ఇక్కడ దగ్గరికి వచ్చేటప్పటికి ఇబ్బంది అనిపిస్తే ఈ పిన్ ఇంకా తీసేయచ్చు, మనం ఎలాగా సెట్ చేసేసాం కాబట్టి. ఇప్పుడు ఈ రకంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. సరేనండి. ఎప్పుడైనా ఈ రౌండ్ దగ్గర మీకు మిషన్ తిరగలేదనుకోండి, అప్పుడు నీడిల్ కింద క్లాత్ మీద ఉండాలి. అప్పుడు పాదాన్ని జస్ట్ ఎత్తాలంతే, పా ఇంక మార్చకూడదు. పాదాన్ని ఎత్తాలి, మళ్ళీ మళ్ళీ పాదాన్ని డౌన్ చేసేయాలి. మీరు సెట్ చేసుకుని క్లాత్ని అంతే, కుట్టు అక్కడే ఉంటుంది. సరేనండి. అలా అయితే మీరు ఒకవేళ రౌండ్ తిరగలేనప్పుడు బిగినర్స్కి ఈజీగా ఉంటుంది. ఈ రకంగా స్టిచ్చింగ్ చేసుకుంటే హ్యాండ్ అన్నది తారుమారు అవ్వకుండా ఉంటుంది. ఎప్పుడైతే మీరు సింగిల్ కుట్టు వేశారో ఇంకా డబల్ స్టిచ్ వేసేటప్పటికి ఇంకెక్కడా కూడా ఇందాక అక్కడక్కడ రౌండ్ తిరిగే దగ్గర ఆగినప్పటికీ రెండోసారి స్టిచ్చింగ్లో ఆగకుండా కంటిన్యూస్గా అందంగా స్టిచ్చింగ్ మళ్ళీ డబల్ స్టిచ్ వేసుకుంటూ వచ్చేస్తే ఎక్కడైనా వంకర టింకర్ స్టిచ్ చేసినా అది కూడా కవర్ అయిపోవాలన్నమాట. సరేనండి. ఇప్పుడు రెండో హ్యాండ్ చూడండి. రెండో హ్యాండ్ చూసారా, కట్టు కరెక్ట్గా ఇటువైపు కూడా ఫ్రంట్ వైపుకే వచ్చింది కదా. ఇలా మీకు తారుమారు అవ్వకుండా టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఇలా పిన్ని పెట్టిన తర్వాత ఇందాక ఫ్రంట్ పై భాగం వైపు పార్ట్ కొలిచినప్పుడు అది బ్యాక్ పార్ట్ వచ్చింది, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వస్తుంది. సరేనా. ఇది కూడా సేమ్ అదే రకంగా రెండు అంచుల్ని కలిపి స్టిచ్ చేయాలి. ఎప్పుడు స్టిచ్చింగ్ చేసినా సరే బాడీ కింద ఉండాలి, హ్యాండ్ అన్నది పై భాగం వైపు ఉండాలి. ఆ ఒక్క పాయింట్ కూడా గుర్తుపెట్టుకోండి, ముఖ్యంగా క్రాస్ కటింగ్ బ్లౌజ్కి. సరేనండి. రెడీమేడ్ డ్రెస్లకి హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు సెంటర్ నుంచి అటు ఇటు స్టిచ్చింగ్ చేసినా పర్వాలేదు, కానీ ఎప్పుడూ కూడా మీకు ఈ రకంగా అటువైపు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తిరగేసి స్టిచ్ చేయకూడదు. ఎప్పుడూ కూడా బాడీ కింద ఉండాలి, హ్యాండ్ పై భాగం వైపు ఉండాలి. చూస్తున్నారా, ఇక్కడ ఇక్కడ కూడా ఇలాగే సేమ్ అదే రకంగా మనం స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. రెండు అంచులు సమానంగా పెట్టాలి. సరేనండి. దాని తర్వాత డబల్ స్టిచ్ మాత్రం ఎప్పుడూ మర్చిపోకూడదు. షోల్డర్ జాయింట్కి హ్యాండ్ జాయింట్కి డబల్ స్టిచ్ కంపల్సరిగా ఉండాలి. సరేనండి. ఇప్పుడు స్టిచ్చింగ్ అయిన తర్వాత చూడండి, సైడ్లు మిగిలితే కనుక ఈ చివరి వరకు వెళ్ళిపోకూడదు, జస్ట్ అక్కడికక్కడ ఇలా ట్రిమ్ చేసి తీసేసుకోవాలి హ్యాండ్ స్ట్రైట్గా. హ్యాండ్ అంచులు మీకు కొనలు ఏమైనా ఎక్కువ మిగిలితే కనుక. సరేనండి. ఈ రకంగా ఇప్పుడు చూసారు కదా, ఈ రకంగా హ్యాండ్ స్టిచ్చింగ్ చేస్తే మీకు టైం సేవ్ అవుతుంది, తారుమారు అవ్వకుండా ఉంటాయి. స్టిచ్చింగ్ చేసినప్పుడు మాత్రమే లోతు తీసుకుని పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసేసుకోండి. సరేనండి. ఇలా అయితేనే ఎక్కువ బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా ఉంటారనమాట. సరేనా, అర్థమైంది కదండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన Lakshmi Fashion World ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ సింబల్ని క్లిక్ చేసినట్టయితే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు, నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. సరేనండి, మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.